సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్లో ఇటీవల కోల్కత్తాలో జరిగిన ట్రైనీ డాక్టర్పై హత్యాచారాన్ని నిరసిస్తూ స్థానిక డాక్టర్లు 24 గంటల పాటు ఓపీ సేవలను నిలిపివేస్తూ నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా రాజీ చౌక్ నుండి ప్రభుత్వ హాస్పిటల్ వరకు నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ ద్వారా కోల్కత్తా ఘటనపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది.
కలెక్టరేట్ రాస్తాను నేను.
సార్.
నుంచి జిఏడి కూడా కాపీ పెడతాను, ఓకేనండి?
Okay sir. వాళ్ళ మీద కఠినంగా శిక్షించకపోతే ఇక ఆ విధంగా రెచ్చిపోయి ప్రతి ఇన్సిడెంట్స్ అవుతూనే ఉంటాయి సార్.
దాంతో పాటు సార్, ఎవరైనా అట్లా ప్రవర్తించినా, దుర్భాషలు ఆడినా ఇష్యూ ఉంటుందని ఖచ్చితంగా కఠిన చర్యలు ఉంటాయని మీరు వాయిస్ రేజ్ చేయండి.
షూర్, తప్పకుండా స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోమని చెప్పి రికమెండ్ చేస్తాను.
ఇంకోటి సార్, ఇటువంటి విషయాలలో కూడా మన పత్రికా విలేకరులు చాలా యాక్టివ్గా ముందుకు వచ్చి చేయాలి. ఎందుకంటే సార్, ఈ విషయము ఒక రోజుల తర్వాత మర్చిపోతాం సార్, పత్రిక వాళ్ళు కూడా మర్చిపోతారు. అసలు మనకి శిక్ష పడ్డదా లేదా మన ప్రజానీకానికి తెలియట్లేదు. మళ్ళీ అటువంటి తప్పులేదు పునరావృతం అవుతుంది. కాబట్టి వానికి శిక్ష పడ్డది అని కూడా మళ్ళీ పేపర్లో రావాలి, అప్డేట్ చేస్తుండాలి ఆ న్యూస్ను. ఎప్పటి వరకు వానికి శిక్ష పడ్డే వరకు ఇది అప్డేట్ అవుతుండాలి. ప్రతిసారి టీవీలో కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ ఏ మీడియాలో కూడా వస్తుండాలి. అయితేనే ఇది పబ్లిక్ అప్డేట్ అయితే ఇటువంటి శిక్షలు పడుతున్నాయి కాబట్టి పబ్లిక్ అంతా జాగ్రత్త పడతారు.
ఇది మరో నిర్భయాన్ని చెప్పొచ్చు సార్. ఖచ్చితంగా అందరి పక్షాన అందరూ వస్తున్నారంటే డాక్టర్లు చేయబట్టి చేసే పని మ్యాన్ చేసుకోవాలి సార్.
కొంచెం ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ పెట్టి
రైట్స్ లేవు, అది ఆ రైట్స్ లేవు.
వీడియో తీసుకున్నాను.
ఏదున్నా ఖచ్చితంగా డాక్టర్లు.
మెడికల్ కాలేజ్ ఆవరణలో జరిగిన సంఘటన విషయం మీద విధంగా మాట్లాడాల్సి వస్తుందని ఎప్పుడు అనుకోలేదు. కలకత్తా మెడికల్ కాలేజీలో ఒక వైద్య విద్యార్థినిపై ఇటువంటి సంఘటన చాలా హేయమైన చర్య. దీన్ని ప్రతి ఒక్కరూ విద్యార్థులు కానీ, మెడికోస్ కానీ, పీజీ మెడికోస్ కానీ, డాక్టర్స్ కానీ, రిటైర్డ్ డాక్టర్స్ కానీ, యావత్ జనాలు కూడా ఖండించాల్సిన విషయము. ఎందుకంటే వెస్ట్ బెంగాల్ ప్రభుత్వము ఒక దానికి సీఎంగా ఉన్న మమతా బెనర్జీ గారు, ఆమె ఒక ఆడది. అటువంటి ప్రభుత్వంలో ఒక విద్యార్థినికి, ఒక ఆడ మనిషికి ఇంత అన్యాయం జరిగితే ఇప్పటి వరకు నిందితులను ఒకరిని పట్టుకొని చూపిస్తున్నారు తప్ప అక్కడ నిందితులు ఎంతమంది ఉన్నారు వాళ్ళందరినీ పట్టి ఇంతవరకు శిక్షించలేదు వాళ్ళు. అంటే దీన్ని బట్టి మనకి ఏమవుతుంది, ఏమేది అర్థమవుతుంది? ప్రతి మెడికల్ కాలేజీలో ఇటువంటి సంఘటనలు మామూలుగా జరుగుతూనే ఉన్నాయి. కానీ జరిగినప్పుడు మాత్రం పేపర్లో వస్తున్నది, ఒక వారం రోజుల తర్వాత అందరూ మర్చిపోతున్నారు. ఇటువంటి సంఘటనలు ఒక ప్రభుత్వ ఆసుపత్రి కాదు, మెడికల్ కాలేజీలలో కావచ్చు, ప్రైవేట్ కాలేజీలలో కావచ్చు, ఇటువంటి సంఘటనలు చాలా హేయమైన చర్య. దీన్ని అందరూ ముక్త కంఠంతో ఖండించాలి. ఈ ఉద్యమాన్ని చిలికి చిలికి గానివానగా చేసి మొత్తం ప్రభుత్వాన్ని కూలగొట్టే పరిస్థితి వరకు తీసుకురావాలి. అయితే తప్ప ప్రభుత్వం కానీ ప్రజలు కానీ ఎవరు మేల్కోరు. ఇటువంటి సంఘటన అందరూ చెప్తారు, ప్రతిసారి చెప్తారు, వైద్యో నారాయణ హరి అని. డాక్టర్లు దేవుళ్ళతో సమానం అంటారు. ఒక్క పొరపాటు జరిగితే పిచ్చ కొట్టుడు కొడతారు డాక్టర్లను. మరి అటువంటప్పుడు ఎవరో అన్యాయంగా ఒక అమ్మాయిని బలవంతంగా 10 మంది కలిసి రేప్ చేసి కిరాతకంగా చంపారు. అటువంటి వ్యక్తులను ఇంతవరకు పట్టి శిక్షించిన పాపాన పోలేదు ప్రభుత్వం. ఇంతవరకు ప్రభుత్వం ఏం చేస్తుంది? వచ్చినప్పుడు ఇటువంటి సీట్లు అయినప్పుడు ఏదో కొవ్వొత్తులు పట్టుకొని స్ట్రీట్లో నిలబడి ఏదో నిరసన తెలుపుతారు, మళ్ళీ వారం రోజులకు మర్చిపోతారు. ఇది కంటిన్యూ అవుతానే ఉన్నది. ఇటువంటి ఎప్పటి నుంచో చూస్తూనే ఉన్నాం మేము. మా ఎక్స్పీరియన్స్లో ఎన్నో జరిగినాయి, ఎన్నో అయినాయి, ఎన్నో అయినాయి. కానీ ఇంతవరకు ఎటువంటి వ్యక్తికి కానీ ఒక ఉరి శిక్ష పడలేదు. ఇటువంటి దుర్మార్గులను నడి రోడ్డు మీద షూట్ చేసినా తప్పులేదు. వాళ్లకు చట్టపరంగా శిక్షించాలి, చట్టపరంగా ఉరి శిక్షించాలి. అప్పటి వరకు అయితే మేము వైద్య విద్యార్థులు కానీ, వైద్యులు కానీ, రిటైర్ ఉద్యోగులు కానీ ఎవ్వరు కూడా విశ్రమించము. ఇది మా ప్రతిజ్ఞ అని నేను తెలియజేస్తున్నాను.